Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్లో వచ్చేసి బాందిని శారీస్ కొన్ని కలెక్షన్ వచ్చినాయండి. కొన్ని కలర్స్, వాటితో పాటు ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది చూడండి, ఫస్ట్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఆరెంజ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంటుంది. కాంజీవరం అండి ఈ శారీస్, డోలా కాదు, మాంగళ్య కూడా కాదు, ప్యూర్ డోలా వస్తుంది. క్లాత్ అయితే ఈ విధంగా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆరెంజ్ వచ్చేసింది మనకి. పళ్ళు చూడండి, పళ్ళు డిఫరెన్స్ తెలుస్తుంది మనకి, రిచ్ గా కనిపిస్తుంది కదా. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది, పర్పుల్ కలర్ లో వచ్చేసింది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ 1 మీటర్ పైనే వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. మంచి రిచ్ లుక్ వస్తాయి శారీస్ వేర్ చేస్తే. కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్, 1200 free shipping. Only 1200 free shipping లోనే అవైలబుల్ గా ఉన్నాయి శారీస్ అయితే. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. 1200 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1200 free shipping. మనకి ఇదంతా ప్రింట్ కాదండి, వీవింగ్ వస్తుంది. కాంజీవరం బాందిని శారీస్ ఇవన్నీ కూడా కలర్స్ ఉన్నాయి, కొన్ని గబగబా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఛానల్లో గివ్వే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కొన్ని శారీస్ మనకి ప్లెయిన్ కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్, కొన్ని శారీస్ ఏంటంటే సెల్ఫ్ వచ్చేస్తుంది, అందుకని బ్లౌజ్ వరకు మాత్రం చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది, ఇట్లా ప్లెయిన్ వచ్చేసింది. దీనికి కాంట్రాస్ట్ వచ్చిందండి బ్లౌజు. 1200 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది శారీ ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రే కలరు, ఎలిఫెంట్ గ్రే అంటారు కదా ఆ కలర్. దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా మంది అడిగారు మన వాళ్ళు, రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. చూడండి ఇలా వచ్చేసింది శారీ ఆల్ ఓవర్. పళ్ళు మనకి పళ్ళులోనే తెలుస్తుంది మాంగళ్య శారీసా లేదంటే ఒరిజినల్ శారీస్ అనేది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చేసింది. 1200 ఫ్రీ షిప్పింగ్, 1200 ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. 1 or 2 times dry wash ఇవ్వండి, తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది బాగా ట్రెండింగ్ అండి, లావెండర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్. పట్టు శారీస్ అయినా బాందిని శారీస్ అన్నిటికీ కూడా ఈ కలర్ కాంబినేషన్ బాగా ట్రెండింగ్ లో ఉంది. ఆన్లైన్ ట్రెండింగ్ కలర్ ఇది. లావెండర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసింది మనకి, ఇలా వచ్చేసింది. 1200 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్ కలర్ అండి. ఇది ఇలా వస్తుంది, ఇలా వస్తుంది కలర్ వచ్చేసి. దీనికి కూడా మెరూన్ కాంబినేషన్ వచ్చేసింది. మెరూన్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. మెరూన్ కలర్లోనే బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఇలా వచ్చేసింది. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చినాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, గ్రీన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, మెహందీ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇప్పుడు వరకు అయితే ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి, ప్లెయిన్ వచ్చేసింది బ్లౌజ్ దీనికి కూడా. నెక్స్ట్ వచ్చేసి కొత్త కలెక్షన్ వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను. ఇది చూడండి, ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 750 ఫ్రీ షిప్పింగ్లో కలంకారీ కాటన్ శారీస్ అండి. ఇలా వచ్చేస్తుంది, కలంకారీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా లైట్ కలర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ 1 మీటర్ దగ్గరలో వస్తుంది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి కాటన్ శారీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి డాన్సింగ్ డాల్లో ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. 450 ఫ్రీ షిప్పింగ్, 450 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కూడా క్లాసీ కలర్స్, డిఫరెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఈ విధంగా వస్తుంది. శారీ కలర్లోనే డార్క్గా ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసింది. విత్ సాటిన్ బార్డర్స్ వచ్చేసింది. బోత్ సైడ్స్ హ్యాండ్స్ పర్పస్ వచ్చి 450 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, బర్డ్ డిజైన్ వచ్చేసింది. మంచి పింక్కి షిఫాన్ జార్జెట్ అండి. ఇది క్లాత్ వచ్చేసి షిఫాన్ జార్జెట్ వస్తుంది. ఇలా వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి మనకి బార్డర్లో బర్డ్ డిజైన్ ఈ విధంగా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ఇట్లా ఫ్లవర్ డిజైన్తో వచ్చేస్తుంది. పళ్ళు సపరేట్ అయితే రాదు ఈ శారీస్కి. మనకి దీంట్లో వచ్చే లైట్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. లైట్ పీచ్ కలర్లో బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ శారీలో వచ్చిన డిజైన్ వచ్చేసింది. 520 రూపాయలు free shipping. Chiffon georgette cloth వస్తుంది. 520 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, కొత్త కలెక్షన్ వచ్చేసింది. చినాన్ జార్జెట్ శారీస్లో సాఫ్ట్ జూట్ మిక్స్ వస్తుందండి. క్లాత్ అయితే మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. బోత్ సైడ్స్ వచ్చేసి ఇట్లా బార్డర్స్ వస్తుంది. సన్నగా మనకి గోల్డ్ లైన్తో ఈ విధంగా వచ్చింది. ఇదంతా సాటిన్ బార్డర్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది. కొత్త కలెక్షన్ ఇవి, Latest pattern. 1299 free shipping, only 1299 free shipping. ఇది చూడండి, శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా 200 గ్రామ్స్ మాత్రమే ఉందండి, వెయిట్ లేదు అస్సలు. ట్యాజిల్స్ వచ్చేసింది ఓన్లీ శారీకి. మనకి పళ్ళు సపరేట్ అయితే ఏం రాలేదు. చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే, స్మూత్గా ఉంది. 1299 free shipping. Sari middle part అంతా ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే కంటిన్యూ ఉంది. 200 గ్రామ్స్ మాత్రమే ఉంది, వెయిట్ అయితే వెయిట్ లేదు, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది మనకి, శారీ డిజైన్ లాగానే వస్తుంది మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్. అండ్ హ్యాండ్స్ కూడా సేమ్ మనకి ఇక్కడ శారీలో వచ్చినట్టే ఈ సాటిన్ బోర్డర్ ఈ విధంగా వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్, మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. 1299 free shipping. AP Telangana వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే పర్పుల్ కలరు. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇంకా అదే డిజైన్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ వస్తుంది, కానీ క్లాత్ చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్, తక్కువ బడ్జెట్లో వచ్చిన పార్టీ వేర్ కలెక్షన్. పర్పుల్ అండి ఇది, పర్పుల్ కూడా సేమ్ ఇదే బ్లౌజు. చినాన్ జార్జెట్లో సాఫ్ట్ జూట్ మిక్స్ అండి. క్లాత్ వచ్చేసి మనకి చాలా సాఫ్ట్గా ఉంది. 1299 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. 1299 free shipping. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఆరెంజ్ కలర్, ఇది మంచి ఆరెంజ్ కలర్ వచ్చేసింది. ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వేర్ చేయొచ్చు, అంత సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, ఫుల్ ఫాలింగ్ ఉంటుందండి క్లాత్. ఓన్లీ 1299 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఏ ఏజ్ వాళ్ళైనా వేర్ చేయొచ్చు, అంత బాగుంది క్లాత్ అయితే. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.